వెల్చాల్లో సద్దుల బతుకమ్మ ప్రారంభమవుతుంది. మన వెల్చాలో శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్న మనకి ఇక్కడ ఆ గ్రామంలోనే అతిపెద్ద బతుకమ్మ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం ఆ విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. మీకు సద్దుల బతుకమ్మకు సంబంధించిన విజువల్స్ చూపిస్తున్నాం, చూడండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి దేవాలయం దగ్గర అయితే సద్దుల బతుకమ్మ అయితే ఏర్పాట్లు అయితే ఘనంగా జరుగుతున్నాయి. మనం ఆ విజువల్స్ అయితే మనం లైవ్ లో అయితే చూస్తున్నాం. మరికొద్ది క్షణాల్లో మనం బతుకమ్మ అయితే ప్రారంభం అవుతుంది. మనకు ఆ విజువల్స్ అయితే మనం లైవ్ లో చూస్తున్నాం. గ్రామంలోనే అతిపెద్ద బతుకమ్మ ఏర్పాటు చేశారు. ఇది మనకు పెద్ద బతుకమ్మ, మొత్తం బంతి పూలతోనైతే ఆ ఏర్పాట్లు చేయడం జరిగింది. గ్రామంలోనే శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం వెల్చాల దగ్గర అయితే ఉంది. మనం ఇది విజువల్స్ లో చూస్తున్నాం ఫ్రెండ్స్.
నేను పోతున్నా. అమ్మాయి చెప్పి ఇంటికే పోతున్నా. ఇంటికి పోతున్నా.
ఫ్రెండ్స్, మనం శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం వద్ద ఇక్కడ బతుకమ్మ సంబరాలు అయితే జరుగుతున్నాయి. మనం ఇక్కడ మీకు లైవ్ అయితే చూపిస్తున్నాను. ఓ మనకి ఇది సోమేశ్వర స్వామి ఆలయం మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. ఇది దుర్గా అమ్మవారి ఆలయం, మొన్న రీసెంట్ గా కట్టారు. One month one month and half month అవుతుంది. ఇక్కడైతే మనకు బతుకమ్మ ఏర్పాట్లు అయితే చూస్తున్నాం. మనకి ఇక్కడికి ఆ, ఒక్కొక్కరిగా బతుకమ్మలు అయితే రావడం జరుగుతుంది. లైవ్ నడుస్తుంది.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాం. మనకి ఇక్కడ అయితే బతుకమ్మలు అయితే ఒక్కొక్కటిగా తరలి వస్తున్నాయి. ఇప్పుడు దాదాపు ఒక పది నిమిషాల్లో దాదాపు పాట స్టార్ట్ అయ్యి ఇక్కడ బతుకమ్మ ఆడే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మనం ఎక్స్క్లూజివ్గా లైవ్ దృశ్యాలు అయితే చూస్తున్నాం. బతుకమ్మ శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర ఒక్కొక్కరిగా అయితే ఇక్కడ బతుకమ్మ కాడికి అయితే రావడం జరుగుతుంది. మనకు మరికొద్ది క్షణాల్లో బతుకమ్మ ఇక్కడ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఎక్స్క్లూజివ్గా మనం విజువల్స్ చూస్తున్నాం. ఫ్రెండ్స్, మనం శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర మనకు బతుకమ్మ సంబరాలు అయితే ప్రారంభమవుతున్నాయి. దాదాపు ఇక్కడ ఇక్కడికి బతుకమ్మలు ఒక్కొక్కరిగా తీసుకొని వచ్చి బతుకమ్మ ఆడే మరికొద్ది క్షణాల్లో బతుకమ్మ పాటతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దాదాపుగా చూడండి, ఇంకా ఇక్కడికి ఆ బతుకమ్మలతోని జనాలు అయితే వస్తుర్రు. ఒక్కొక్కరిగా వచ్చిన తర్వాత దాదాపు ఇంకొక పది నిమిషాల్లో దాదాపు అయితే పాటతో ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. మనకు అచ్చమైన స్వచ్ఛమైన బతుకమ్మ పాటతో ఇక్కడ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. చూద్దాం. ఇక్కడ ఎవరైతే పాట పాడుతున్నారో వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. నాకు ఇక్కడ ఎక్స్క్లూజివ్గా శ్రీ దుర్గా సోమేశ్వర స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాం మనం. అమ్మవారి దగ్గర ఆలయం ముందు జరుగుతున్న బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇవి.
ఎప్పుడు వచ్చినా?
దాదాపు అందరూ సిద్ధంగా ఉన్నారు బతుకమ్మ పాటతో స్టా ప్రారంభిద్దామని. ఏ- ఆ, మనకు తెలంగాణ భాష, దిస్- తెలంగాణ పాట ఒక సాంస్కృతిక సంబంధం. ఎందుకంటే తెలంగాణ యాసలో భాషలో ఆ, బతుకమ్మ ప్రతి జీవన విధానం, తెలంగాణ బతుకులో ఒక పాట, ఆ, సంస్కృతి ఒక జీవన విధానంలా ఉంటుంది కాబట్టి ఆ, బతుకమ్మ పాట ఆ, మనకు తెలంగాణ అస్తిత్వాన్ని చూపిస్తుంది. అదేవిధంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మరికొద్ది చిన్న నిమిషం ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మరికొద్ది చిన్న నిమిషాల్లో మళ్ళీ లైవ్ పెడతా. Thank you so much. నిమిషాల్లో మళ్ళీ లైవ్ పెడతా. Thank you so much.